Praise the Lord. మనం కొన్ని కొన్ని చోట్లు చూడాలనుకున్నా, కొన్ని కొన్ని ప్రదేశాలను సందర్శించాలనుకున్నా మనం వాటిని సందర్శించలేము. కానీ ఆ మహాదేవుని కృపను బట్టి ఈ స్థలానికి మేము వెళ్ళాలి అని అనుకోలేదు. కానీ ఆ దేవుని కృపను బట్టి దేవుడు మమ్మల్ని ఈ స్థలానికి నడిపించాడు. ఇది చెన్నైలో సెయింట్ థామస్ గారి చర్చి అనమాట. ఈ చర్చి విశేషాల గురించి మనం ఈ వీడియోలో కొన్ని మాటలు మనం క్లుప్తంగా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా నిజంగా చూడడానికి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇవి తోమా గారికి యేసుక్రీస్తు ప్రభు వారికి మధ్యన సంభాషణలకి అనుగుణంగా ఆయన తడిమి చూస్తున్న సందర్భాన్ని మనందరికీ కూడా తెలియచేయటకు ఈ రీతిగా తయారు చేసి ఉంచారు. అలాగే తోమా గారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ రీతిగా వెనకాల నుంచి వచ్చి బల్లెలతో పొడిచి ఆయన్ని చంపారు అనే దానికి కూడా అక్కడ చూపిస్తూ, ఇదే సెయింట్ థామస్ గారు అక్కడ ఉన్న ఆ చర్చిని ఇక్కడ ఈ రీతిగా మనందరికీ కూడా ఈ దినాల్లో కనపరచాలని ఇటు రీతిగా ప్రయత్నించి మనందరికీ చూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిజంగా ఈ ప్రాంతానికి నిజంగా యేసుప్రభు శిష్యులందరూ అనేక ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పుడు తోమా గారు మన భారతదేశానికి వచ్చి నిజంగా ఈ తమిళనాడు అనే ప్రాంతం చెన్నైలోకి వచ్చినప్పుడు నిజంగా ఆయనకు తెలుసు, మళ్ళా తన కుటుంబం దగ్గరికి కానీ తన బంధువుల దగ్గరికి కానీ లేకపోతే తన స్నేహితుల దగ్గరికి కానీ వెళ్ళడానికి అవకాశం లేదని తెలిసి కూడా ప్రాణాలకు తెగించే ఇక్కడికి సేవ చేయడానికి వచ్చి నిజంగా ఇలాంటి గొప్ప సేవ యేసుప్రభు శిష్యులు అందరూ చేసి నిజంగా వీళ్ళందరూ భారతదేశం రావడం, తోమా గారు భారతదేశం రావడం అనేది చాలా ధన్యకరంగా నేను భావిస్తాను. ఎందుకనంటే అందుకే భారతదేశం ఇంకా ఈ దినాల్లో దీవించబడుతూ ఉన్నది. చూడండి, ఇక్కడ ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఆయనని బల్లెలతో పొడుస్తున్న సందర్భాలు, సన్నివేశాలు మనకు చూపించడం కోసం ఈ రీతిగా ఆర్కిటెక్చర్ చేసి చూపిస్తున్నారనమాట. కానీ నిజంగా ఇటువంటి ప్రాంతాల్లోనికి వెళ్తే ఎలా ఉంటుందని తెలిసి కూడా రావడం గొప్పతనం అనమాట. చూడండి, ఇవన్నీ కూడా ఆ దినాల్లో జరిగినవన్నీ కూడా అంటే మనకు అర్థం అవ్వడం కోసం, మన కళ్ళకు కట్టినట్టు చూపించడం కోసం చాలా ప్రయత్నించారు. నిజంగా ఈ దినాల్లో మనం చూడడం కూడా చాలా గొప్ప కృప. ఎందుకనంటే ఇలాంటి సేవను కూడా యేసుప్రభు వారి కోసం చేసిన శిష్యులను బట్టి ఈ రోజుల్లో చాలామంది సేవ చేస్తున్నారు, కానీ అటువంటి సేవ కాదు, ప్రత్యేకమైన సేవను శిష్యులు చేశారు. అందుకే చూడండి, ఇదిగోని ఆయన దేవునితో గడిపే సందర్భంగానే దేవునితో ఆయన ఒంటరిగా ఏకాంతంగా ప్రార్థన చేసే సమయాన్ని కూడా ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నారు. నిజంగా ఈ మందిరం అంతా కూడా చాలా చక్కగా, చాలా చక్కగా నిర్మించారు. అక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఒక్కొక్క సంభాషణ వివరిస్తూ అక్కడ రాసి అక్కడ ఆ ఫోటోలను పెట్టారు ఈ స్థలంలో. కానీ నిజంగా ఇదంతా కూడా దేవుడిచ్చిన గొప్ప కృపగా నేను భావిస్తున్నాను. ఈ రోజుల్లో చాలామంది సేవ చేస్తూ ఉంటారు, కానీ ఈ రోజుల్లో చేసే సేవ వేరు. అప్పుడు నిజంగా మళ్ళీ వెనక్కి తిరిగి మన కుటుంబం దగ్గరికి వెళ్ళము అనే సందర్భాన్ని కూడా తెలిసి తోమా గారు ఇంత దూరం రావడం, మన భారతదేశంలో సేవ చేయడం, నిజంగా మన భారతదేశంలో మరలా ఆయన ఇక్కడ మరణించడం కూడా కొన్ని కొన్ని సందర్భాలు మీరు గమనించండి. తెలిసి ఆయన వచ్చారు, తెలియక రాలేదు. ఆయన తెలిసే వచ్చారు ఈ ప్రాంతంలో, మరలా మనం వెళ్ళమని తెలిసి. కానీ శరీరం ఇక్కడ ఉండిపోయినా ఆత్మ మటుకు దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందని ఆయన దృఢ నమ్మకంతోనే ఆయన శిష్యులందరూ కూడా సేవ చేసి చూడండి ఎలా బల్లలతో ఆయన పొడిచిన సందర్భం అన్నమాట. ఇవన్నీ కూడా నిజంగా అటువంటి పరిశుద్ధత కలిగి ప్రభు కొరకు గొప్ప సేవ చేశారు. ఇవన్నీ కూడా బయట ఇవన్నీ కూడా మనకి కనపరచడం జరిగింది. యేసుప్రభు వారి సిలువ నిమిత్తము కొన్ని కొన్ని సన్నివేశాలు మనకు చూపించడానికి ఇక్కడ ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది పక్కనే ఎయిర్పోర్ట్ కూడా మనకి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ దగ్గరలోనే. మన సెయింట్ థామస్ గారి చర్చి దగ్గర నుంచి అక్కడి నుంచి ఆ ఎయిర్పోర్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఇక్కడ చూడండి, అక్కడ చెన్నైలో తోమా గారు బోధించేటప్పుడు అనేక మంది ప్రజలు వచ్చి ఇలా కూర్చొని వినేవారంట. అక్కడ చూడండి అనేక మంది ప్రజలు ఉన్నారు. కానీ దానికి అంటే ఎలా ఉండేవారు, ఎలా బోధించేవారు అని ఈ రోజుల్లో మనకు తెలియడం కోసం ఆ రీతిగానే ఇక్కడ కూడా మనకి కనులకు కనిపించేటట్లుగా ఇక్కడ చేసి ఉంచారు. నిజంగా ఇదంతా కూడా దేవుని కృప. ఎందుకనంటే ఎక్కడి నుంచో యేసుప్రభు సువార్తను మన ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియాకి కానీ నిజంగా అన్ని రాష్ట్రాల్లోకి తీసుకొచ్చినది మహాదేవుని కృపగా నేను భావిస్తున్నాను. ఇదంతా కూడా చూడండి, ఈ మందిరం ఇవన్నీ కూడా చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. ఎందుకనంటే నిజంగా ఇంకా చాలామంది తెలియలేని వాళ్ళు తెలుసుకోవడానికి కూడా దేవుడు గొప్ప కృపనిచ్చాడు. నిజంగా చాలామంది వెళ్ళాలి, చూడాలి అంటే మనం చూసే కొన్ని కొన్ని ప్లేస్లో ఇది కూడా ఒక ప్రాముఖ్యమైన ప్లేస్గా నేను భావిస్తాను. ఎందుకనంటే మన కొరకు మన భారతదేశం వచ్చి తన ప్రాణాన్ని సైతము కూడా లెక్క చేయకుండా అర్పించి ఒక ఉన్నతమైన సేవ చేసి ఈరోజు మనందరం కూడా రక్షింపబడ్డాము. యేసుప్రభు వారి కృపను మనం స్వతంత్రించుకున్నాము అంటే అది సాధారణమైన విషయం కాదు. అలాంటి నీతిమంతులు రక్తము భారతదేశంలో మొరపెట్టింది కాబట్టి ఉన్నతమైన స్థితిలో ఇక్కడ పరిచర్య కొనసాగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఉన్నతమైన పరిచారకులను కూడా భారతదేశంలో లేపింది, ఉన్నతమైన ప్రవక్తలను లేపింది. ఖచ్చితంగా ఇంకా రానున్న దినాల్లో భారతదేశంలో ఉన్న ఉన్నతమైన ఉద్యమం కలిగిన సేవ రానున్న దినాల్లో జరగబోతున్నది. ఎందుకనంటే నీతిమంతుల రక్తము వృధా పోదు, నీతిమంతుల ప్రార్థన వృధా పోదు. ఇక్కడ కూడా చక్కటి మందిరం, అందరూ కూడా ఆ లోకల్ వాళ్ళు కూడా ఎక్కువ వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, అలాగనే అక్కడ లోకల్ వాళ్ళు కూడా ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిజంగా చూడడానికి కూడా చాలా చక్కగా కనిపిస్తుంది మందిరం కూడా. దేవుని కృప, ఆయన సహాయము మన మధ్య పనిచేసింది కాబట్టి ఇవన్నీ కూడా మీకు చూపించడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపగా నేను భావిస్తూ ఉన్నాను. మేము కూడా అనుకోలేదు, కానీ సడన్గా ఎందుకో చెన్నై వెళ్ళాం కదా ఒకసారి చూసొద్దాం అనిపించి మేము ఈ ప్లేస్కి వెళ్ళడం జరిగింది.
చాలా చక్కటి మందిరము కట్టబడినది. మనం ఈ మందిరానికి వెళ్ళినప్పుడు మీరు సరిగ్గా గమనించండి, మనం ఇది చూసేసి అంటే ఇక్కడ ఏం లేదనుకుని వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. కానీ ఈ సైడు చిన్న ద్వారంలా కనబడుతుంది చూడండి, అక్కడే నిజంగా ఆ లోపలికి మనం ప్రవేశించాలి కదా. మనం ఏం చేస్తామంటే ఇటు చూసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇది మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ స్థలాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. చూడండి, మనం ఇలా లోపలికి వెళ్ళినప్పుడు ఒక అద్భుతమైన సంఘటన నాకు ఇక్కడ కనిపించింది. నిజంగా ఈ లోపలికి వెళ్ళినప్పుడు నాకు నిజంగా ఒక అద్భుతం, వండర్ అనిపించింది. ఎందుకనంటే లోపలికి మనం ప్రవేశించడానికి ఈ రోజుల్లో ప్రార్థనా పరులు కొదువైపోతూ ఉన్నారు, ప్రార్థనా పరులు ఎక్కడా లేరు. కానీ ఆ దినాల్లో వచ్చిన ఆయన ఇక్కడ ఆయన ఉండి ప్రార్థన చేసేవారంట. ఇక్కడ ఆయన ఈ లోపలే ఉండి గృహలో ఉండి ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉండేవారంట. చిన్న అందుకోసమని దాన్ని కూడా ఇంకా అలాగే మనందరం కూడా ఈ దినాల్లో కనపరచాలని దాన్ని అలా ఉంచారు. ఖచ్చితంగా ఆయన ప్రార్థన చేసిన స్థలము, అక్కడి నుంచి ఆయన ప్రార్థన దేవుడు విన్నాడు. ఖచ్చితంగా ఇక్కడ మేము కూడా మీ అందరి కోసం ప్రార్థన చేసాం, ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటాడు. చూడండి, ఇక్కడ ఏదైతే ఇక్కడ బండ కనబడుతూ ఉందో ఈ బండ మీద ఆయన చేతులుంచి ప్రార్థన చేసేవారు. భారతదేశం రక్షణ కొరకు అనేక మంది రక్షింపబడాలని ఆయన అక్కడ చేతులు పెట్టి ప్రార్థన చేసే బండను ఈ స్థలంలో ఉంచారు. ఖచ్చితంగా నేను కూడా అక్కడికి వెళ్ళినందుకు నేను కూడా ఎంతో సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకనంటే ఖచ్చితంగా చూడండి, అక్కడ ప్రార్థన చేసే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. తోమా గారు చేసిన అదే ప్రాంతంలో నేను కూడా ప్రార్థన చేయడానికి దేవుడు గొప్ప కృపనిచ్చాడు. కాబట్టి ఇదంతా కూడా ఈ ప్రాంగణం అంతా కూడా నిజంగా ఎంతో అద్భుతం, ఎన్నో గొప్ప సంఘటనలు ఈ భారతదేశంలో జరిగించారు అని అంటే ఆయన శిష్యుల మొర, శిష్యుల ప్రార్థన దేవుడు విన్నాడు. అదే స్థలంలో నుంచి నిజంగా ఖచ్చితంగా మీ అందరికీ కూడా గొప్ప శుభాలు. ఎందుకనంటే ఇక్కడ చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుని సన్నిధికి చేరుతుంది, వినబడుతుంది. ఆయన చేసిన ప్రార్థన భారతదేశాన్ని రక్షించింది. ఈరోజు ఇక్కడ సందర్శించి నేను కూడా కొద్దిపాటి ప్రార్థన చేయడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. ఆ ప్రార్థన ద్వారా అనేక మంది జీవితాల్లో దేవుడు గొప్ప వెలుగు నుంచి కృపను అనుగ్రహిస్తాడు. మినీ హోలీ ల్యాండ్ అని అక్కడే కొంచెం అంటే మన అందరికీ అర్థం అవడం కోసం మినీ హోలీ ల్యాండ్ అని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు.
ఈ మినీ హోలీ ల్యాండ్లోకి మనం ప్రవేశిస్తుంటుండగానే చక్కగా నిజంగా అదంతా కూడా ఇక్కడ ఉన్న లొకేషన్ అంతా కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఆ దినంలో జరిగిన సన్నివేశాలన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడానికి చాలా ప్రయత్నించారు. ఆ ప్రాంగణం అంతా కూడా మనం చూడండి, జీసస్ సినిమాలో చూస్తున్నప్పుడు మనకి ఏదైతే ప్లేస్లో కనిపిస్తూ ఉంటుందో ఈ మినీ హోలీ ల్యాండ్ కూడా మనకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా, ఇక్కడ పెట్టిన బొమ్మలన్నీ కూడా ఏంటంటే మనకు అర్థం అవ్వడం కోసం యేసుప్రభు వారు ఎలాగైతే అప్పగింపబడ్డారు, యేసుప్రభు ఎటువంటి సేవ చేశారు అనేది మన అందరికీ కూడా కనపరచడం కోసం ఇక్కడ ప్రయత్నించారు. ఇక్కడ చూడండి, ఆయన సిలువ వేసేటప్పుడు అనేక మంది ఆయన దగ్గరికి వస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మనకు అర్థం అవ్వడం కోసం ఈ దినాల్లో పర్టికులర్గా మనం అందరం కూడా అర్థం చేసుకోవడం కోసం ఇక్కడ ఈ మినీ హోలీ ల్యాండ్ పెట్టి ఆయన సిలువ మోయలేక ఒరుగుతున్నప్పుడు ఇవన్నీ కూడా చూడడానికి చాలా చక్కగా తయారు చేసి మన అందరికీ కూడా క్లుప్తంగా వివరంగా ఉండడానికి మాత్రమే ప్రయత్నించారు. చూడండి, ఇవన్నీ కూడా నిజంగా దేవుని కృప, నా కోసం కాదు కానీ మీకోసం, మీ బిడ్డల కోసము, మీ కుటుంబం కోసం కన్నీరు గార్చండి అనే సన్నివేశాన్ని కూడా ఇక్కడ మనకు చాలా అర్థవంతంగా, అంటే మనకు అన్నీ కూడా చూడగానే ఆ పలానా వాక్యము పలానా వచనము ఇక్కడే ఉంది దీని ద్వారానే అని మనకు అర్థమయ్యేటట్లుగానే ఇవన్నీ కూడా ప్రభు కృపను బట్టి వాళ్ళు చేసి పెట్టారు. నిజంగా ఇదంతా కూడా ఒక అద్భుతమైన స్థలంగా భావిస్తున్నాను. ఎందుకనంటే అపోస్తులు ఒక ఆయన వచ్చి ఇక్కడ పరిచర్య చేయడము, సువార్త చేయడము, ఇక్కడ హతసాక్షి అయిపోవడము, మన భారతదేశాన్ని రక్షించడం నిజంగా దేవుని ప్రణాళిక. చాలామంది కుడి ఎడమలకి చిన్న చిన్న వాటికి తొట్టిల్లిపోతూ ఉంటారు, కానీ ఇన్నిటిని మించిన ఉన్నతమైన సేవలు జరిగిస్తున్న దేవుడు మీకున్న సమస్యలన్నీ కూడా తీర్చగలడు. చూడండి, అన్నీ కూడా మనకు కనిపించేలాగా, మనకు అర్థమయ్యేలాగానే ప్రతి ఒక్కటి కూడా ఈ స్థలంలో ఉంచారు. వీలైనప్పుడు మీరు కూడా ప్రయత్నించండి. ఎప్పుడు మీరు చెన్నై వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం చూడవలసిన ఒక ప్రాముఖ్యమైన స్థలంగా నేను చెప్తున్నాను. ఎందుకనంటే అక్కడ రెండు చర్చిలు ఉన్నాయి. ఈ రెండు కూడా ఈ తోమా గారు ఎక్కడైతే ఉన్నారో పరిచర్య చేసింది ఒక దగ్గర ఆయన ఉన్నవి అంటే రెండు ఉంటాయి. ఆ రెండు కూడా మనం తప్పకుండా వెళ్ళి చూడవలసిన ప్రదేశాలు ఈ రెండు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అందుకే చూడండి, ఈ ప్రాంగణం అంతా కూడా చాలా సైలెన్స్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనేక మంది వస్తూ ఉంటారు. ఖచ్చితంగా వచ్చి ఎక్కువ శాతం ఎక్కువ మంది ప్రార్థన చేయడం నేను చాలా గమనించాను ఈ స్థలంలో. ఇవన్నీ కూడా ఒక అద్భుతం. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఒక అద్భుతంగానే ప్రభు చేసి పెట్టాడు. ఇక్కడ ఒక పెద్దవాడు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ మనం వెళ్ళేటప్పుడు ఇటు సైడ్ అంటే స్ట్రైట్ ఉన్న సైడ్ కాకుండా మనం ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలి. ఎందుకంటే అటు సైడ్ చెప్పులు వేసుకొని వెళ్ళడానికి లేదని చెప్పారు. ఈ లోపలికి మనం వెళ్తే ఈ మందిరంలో కూడా ఒక అద్భుతం చూడండి, ముళ్ళ కిరీటము ఎలా ఉంటుంది అని మనందరికీ తెలియడం కోసం దీన్ని కూడా ఇలా తయారు చేయించి మనందరికీ కనపరచడం అంటే మనందరికీ కనిపించేటట్లుగా మనందరూ అర్థం చేసుకునేటట్లుగా ప్రయత్నించి అక్కడ పెట్టారు. ఖచ్చితంగా ఆవిడ చెప్తూ ఉన్నారు, అటువైపు నుంచి రావాలి, ఇటువైపు నుంచి చెప్పులు వేసుకొని రాకూడదండి అనేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే కొన్ని డౌట్లు నేను కూడా ఆవిడని అడగడం జరిగింది అక్కడే. చూడండి, ఆ లోపల మందిరంలోకి మనం ఎంటర్ అయిన తర్వాత అక్కడ రెడ్ లైట్ ఉండి అక్కడ కింద ఒక బాక్స్లా ఉంటుంది. అందులోనే యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే సిలువ వేయబడ్డారో ఆ సిలువకు సంబంధించిన ఆ చిన్న స్టోన్ ఏదో అందులో పెట్టారు అనేసి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు అనమాట. వీడియోలో సరిగ్గా కనిపించదు కానీ అది మనం చూపించేటప్పుడు నిజంగా ఇవన్నీ కూడా అక్కడ ఉన్నవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్నది ఏదో ఒకటి మనందరికి కూడా తెలియాలని చిన్న ఆ సిలువ వేసినప్పుడు అందులో ఏదో చిన్నది కూడా ఆ సిలువ వేయబడినప్పుడు ఆ సిలువలోనిది ఏదో ఒక చిన్నది తీసుకొచ్చి ఇక్కడ లోపల స్టోన్లా ఉంది దాంట్లో పెట్టడం జరిగిందంటే. ఇక్కడ అన్నీ కూడా వాళ్ళందరూ చెప్తుంటే మహా అద్భుతంగా అనిపించింది. ఎందుకనంటే సిలువలో నుంచి మన పాపాలన్నీ కడిగిన దేవుడు అదే సిలువలో నుంచి అక్కడ నుంచి ఒకటి సేకరించి మళ్ళీ ఇక్కడ పెట్టడం కూడా అద్భుతంగా నిజంగా వండర్ ఎంత. ఎందుకనంటే ఇవన్నీ వెళ్ళే వరకు నాకు కూడా తెలియదు, ఎవరో అంటూ ఉన్నారు కానీ ఇలా ఉంటాయి అనేసి అని ఎవరు ఇంత క్లుప్తంగా నాకు ఎవరు చెప్పలేదు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నిజంగా గొప్ప అనుభూతి కలిగింది. ఎందుకనంటే మన పాపాలన్నీ కడగడానికి ఆయన సిలువ మరణం చేస్తే అదే సిలువలో నుంచి ఒక చిన్న స్టోన్ని తీసుకొచ్చి వాళ్ళు అక్కడ బాక్స్లో పెట్టడం జరిగింది. నిజంగా భారతదేశం మీద దేవుని ప్రణాళిక ఉన్నతమైంది అని నేను నమ్ముతాను. ఎందుకనంటే ఈ ఉన్నతమైన ప్రణాళిక భారతదేశం మీద ఉన్నది కాబట్టి ఉన్నతమైన దాన్ని దేవుడు ఇక్కడికి అన్నిటికీ చేరుస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఇదంతా కూడా గొప్ప వండర్, అద్భుతంగానే దేవుడు ఈ ప్రాంతం అంతటినీ రాను దినాలు భారతదేశం అంతటినీ ఒక ఉన్నతంగా ఉద్యమం కలిగిన పరిచర్ని వాడుకుంటాడు. ఇక్కడ అనేక మంది ప్రవక్తలను లేపి వాడుకుంటే ఇంకా ఇంకా ఉన్నతమైన సేవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆ దినాల్లో జరిగినవన్నీ కూడా మనకి ఇక్కడ మనందరికీ కూడా కనపరిచినట్లు, మనందరం కూడా చూసినట్లు చక్కగా అన్నీ కూడా చక్కగా అక్కడ తయారు చేయడం కానీ అక్కడ ఉంచడం కానీ నిజంగా వండర్ అంతే, ఒక అద్భుతం. అదే నల్ల వస్త్రధారణ ఎలా ఉండేది, వస్త్రాలు ఎలా ఉండేవి, వాళ్ళు ఎలా ఉండేవారు అనేది మనకి అంటే వివరణ ఇవ్వడం కోసం.
ఇది యేసుక్రీస్తు ప్రభు వారిని చుట్టిన నారబట్ట వస్త్రం. అది దాన్ని బట్టి ఇది దానికి అనుగుణంగా ఇటు పడుకోబెట్టి ఇదంతా ఫేసు, ఈ చేతులు, ఇది బ్యాక్ సైడ్, ఇది అంతా అంటే వెనకాల వైపు ముందు వైపు కూడా ఇది ఫేస్ కూడా మనకి ఇక్కడ నుంచి అంటే వీడియోలో తెలియదు, ఇక్కడ చూస్తే క్లారిటీ కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆ బట్టనకి ఆ బట్ట కప్పినప్పుడు, ఆ సన్నటి నారబట్ట కప్పినప్పుడు దాని మీద ఆ రక్తపు ముద్దలు ఆనవాలంటే ఆయన శరీరం, ఆయన బోన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు అర్థం అవ్వడం కోసం ఆ సన్ననార బట్ట అంతా ఆయన చేతులు రెండు ఇక్కడ పట్టుకొని ఆయన ఫేస్ ఇక్కడ కనబడుతుంది. ఇదంతా కూడా నిజంగా ఇక్కడ రావడం ఒక అద్భుతం. ఆ తర్వాత ఇది యేసుప్రభు గారు శిలువ మోస్తూ మోయలేక ఒరిగినప్పుడు ఒక స్త్రీ ఒక చెంగుతో ఆయన మొహం తుడిచినప్పుడు ఇలా దాన్ని ఒక జెరాక్స్ టైప్లో దాన్ని ఇలా తీసి దీన్ని మళ్ళీ రూపాంతరం అంటే ఇలా ఉంటుంది అనేసి అని దీన్ని ఒరిజినల్ని ఇలా చేసి మనకు చూపించారనమాట. నిజంగా ఇది ఇలా ఉండడం ఒక అద్భుతం. ఇక్కడ మనం రావడం కూడా దేవుడు ఇచ్చిన గొప్ప కృప. బోధిస్తూ ఉండేవారు అనమాట. అంటే దానికి ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది. దోమ ఇక్కడ కూర్చొని బోధిస్తుంటే ప్రజలందరూ ఇక్కడ కూర్చునేవారు. ఇది పైన ఎక్కడైతే చీటి ప్రాంతాల కన్నా ఇక్కడే తోమగారు కూర్చొని ఆయన బోధిస్తూ ఉండే ప్లేస్ అనమాట. ఇది. ఈ ప్రాంతం అంతా కూడా జనాలు వచ్చి తోమగారి బోధలు వింటూ ఉండేవారు. వచ్చినప్పుడు అప్పుడు ఇది కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ తాగడానికి నీళ్లు ఉండేవి కాదు. ఈ నీళ్ళు లేనప్పుడు తోమాగారు ప్రార్థన చేశారు. తోమాగారు ప్రార్థన చేసి ఇట్లండి ఒకసారి తోమాగారు ఎప్పుడైతే ఇక్కడ అక్కడ కూర్చొని బోధిస్తూ ఉన్నారో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నీళ్ళు ఎప్పుడు లేవో అప్పుడు తోమాగారు ప్రార్థించగా దేవుడు ఈ నీటి ఓటని ఇచ్చాడు అనమాట. అంటే వాళ్ళు అప్పుడు తోమాగారు దీన్ని తవ్వడం స్టార్ట్ చేసినప్పుడు నిజంగా దేవుడు అద్భుతంగా ఈ రాతి నేలలో నుంచి నీళ్లు పైకి ఉబికేటట్లుగా చేసి ఇప్పటికి కూడా ఇందులో నీళ్లు సజీవంగానే ఉన్నాయి, మీకు కనబడుతూ ఉన్నాయి. నిజంగా బోధించే వారికి వచ్చిన బోధిస్తూ ఉన్నప్పుడు తోమా గారికి కానీ లేకపోతే వినడానికి వచ్చేవారికి కానీ అందరూ కూడా తాగడానికి దీన్ని ఒక బావిలో వాడుతూ ఉండేవారు అనమాట. నిజంగా దేవుడు చేసిన కార్యాలు అద్భుతాలు ఎలా ఉంటాయనంటే అవి తరాలు మారినా యుగాలు మారినా సరే దాన్ని ఎవడు కూడా ఏం చేయలేడు, తీసుకువెళ్ళలేడు అన్నట్టు అప్పటి నుంచి ఇప్పుడు కూడా నీరు సజీవంగానే ఉంది. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఇదంతా ఒక అద్భుతం, వండర్. రావడానికి కూడా దేవుడు నిజంగా మేము బ్లెస్సింగ్, మేము ఆశీర్వాదం పడినట్లుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే దేవుడు అంత గొప్ప కృప చూపించాడు.